నువ్వు పెట్టేది మేడం.
దారా.
నువ్వు చెప్పులు వేసుకున్నావు? రే, చెప్పులు వేసుకున్నా, కూర్చో.
మేడం, పార్క్ గురించి ఏమనుకుంటున్నారు? ఎలా ఉంది ఇవన్నీ?
చాలా బాగుంది, చాలా బాగా చేశారు.
అంటే మీ పిల్లలకి బాగున్నాయంటారా?
చాలా చాలా బాగా చేశారు. ఇప్పుడు చాలా బాగా డెవలప్ చేశారు, చాలా బాగుంది. పిల్లలు బాగా ఆడుకుంటారు, చాలా బాగా చేశారు. ఇంతకుముందు కన్నా మాగుంట సుబ్బారామిరెడ్డి పార్క్.
ఇది ఏం పార్క్ ఇది? మీకు ఇలాంటి ఎక్విప్మెంట్స్ బయట దొరుకుతాయా?
బయట ఎక్కడ ఇట్లాంటి ఎక్విప్మెంట్స్ దొరకవు. ఒకవేళ దొరికినా కూడా మనీ పే చేసి చేయాలి. చాలా బాగా చేశారు ఇప్పుడు నారాయణ సార్ గారు.
అంటే డబ్బు లేనిదే బయట మనం పార్కులో ఇవి
మనకేం లేదు. బయట ఇప్పుడు వేరే చోట కూడా ఉంది. అక్కడ మామూలుగా ఎంట్రన్స్ ఫీజే 250, 300 అలా ఉంది. చాలా బాగా చేశారు సార్ గారు,
పిల్లల కోసం మంత్రి నారాయణ గారు చేసిన డెవలప్మెంట్కి మీరు వారికి ఏం చెప్పదలుచుకున్నారు?
చాలా బాగా చేశారు.
చెప్పులు వేసుకోకపోతే గుచ్చుకుంటాయి.
Thank you Narayana sir గారు.
బాబు కూడా వేసుకుంటాడు, వేసుకో.
పిల్లలకి చాలా బాగా చేశారు.
పార్క్.
ఎంట్రన్స్ లేదు, ఏం లేదు, ఎంట్రన్స్ ఏం లేదు, చాలా ఫ్రీ, బాగా చేశారు.
నగరంలో ఏదైతే 2014-19 సంవత్సరాల కాలంలో మంత్రి నారాయణ గారు ఆనాడు 5,000 చిల్లర కోట్ల రూపాయలతో నగరాన్ని అభివృద్ధి చేశారో, ఆ తర్వాత వైసీపీ కాలంలో ఒక్క పని కూడా జరగనటువంటి నేపథ్యంలో ఆ రోజు ఏ సంకల్పంతో అయితే నెల్లూరు నగరాన్ని అభివృద్ధిలోకి తీసుకుపోవాలని చేసినటువంటి ప్రయత్నం ఉందో అది ఆగిపోయిన తర్వాత మరలా మొన్నటి ఎన్నికల్లో నెల్లూరు నగర ప్రజలు అఖండ విజయంతో నారాయణ గారిని గెలిపించినటువంటి సందర్భంలో ఈరోజు నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ఏవైతే పార్కులు నిలిచిపోయినాయో ఆ పార్కులన్నీ ఈరోజు కళ్లకు కట్టినట్టు ఏ విధంగా అభివృద్ధి జరుగుతున్నదో మనం అందరం చూస్తా ఉన్నాం.